ప్రియమైన ప్రేక్షకులారా, ఇప్పుడు నడుస్తోంది గురు మూఢం కాలం. ఈ సమయంలో శుభకార్యాలు ఎందుకు చేయకూడదు? ఈ వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. మూఢం అంటే శుభకార్యాలకు అనుకూలం కాని కాలం. ఇది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి గురు మూఢం, రెండు శుక్ర మూఢం. ఈ కాలంలో గురుగ్రహం, శుక్రగ్రహం బలహీనంగా ఉంటాయి. శుభకార్యాలు చేస్తే అనర్థాలు జరిగే ప్రమాదం ఉంది. ఈ సంవత్సరం గురు మూఢం జూన్ పది నుంచి జూలై ఎనిమిది వరకు ఉంటుంది. మూఢం సమయంలో చేయకూడని పనులు: పెళ్లి చూపులు, పెళ్లిళ్లు చేయరాదు. లగ్న పత్రికలు రాయకూడదు. పసిపిల్లల పుట్టువెంట్రుకలు తీయరాదు. కొత్త వాహనాలు కొనరాదు. శంకుస్థాపన, గృహప్రవేశాలు చేయరాదు. బంగారం తాకట్టు పెట్టకూడదు. దేవుడికి మొక్కులు చెల్లించకూడదు. పుట్టినరోజులు ఘనంగా జరపకూడదు. మూఢం సమయంలో చేయతగిన పనులు: పిల్లలకు అన్నప్రాసన చేయొచ్చు. భూముల అమ్మకం, రిజిస్ట్రేషన్లు చేసుకోవచ్చు. విదేశాలకు వెళ్లడం, ఉద్యోగాల్లో చేరడం అనుకూలం. దేవాలయ సందర్శన, పుణ్యక్షేత్రయాత్రలు చేయవచ్చు. హోమాలు, శాంతి పూజలు నిర్వహించవచ్చు. సీమంతం వంటి దైవ కార్యాలు చేసుకోవచ్చు.
మిత్రులారా, మూఢమనేది భయపడాల్సిన కాలం కాదు. శుభకార్యాలలో జాగ్రత్త వహించాల్సిన కాలం మాత్రమే. పెద్దల మాటలు వినడం, పంచాంగాన్ని గౌరవించడం మన సంప్రదాయం. ఇలాంటివి తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.